నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ సుబ్బరాయుడు. మనం ARPETARayudu ఛానల్ నుంచి అయితే మనం మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ration card గతంలో రైస్ కార్డు అనే పేరుతో అయితే ఇది ఉంది. మీకు తెలుసా, అసలు ప్రతి గవర్నమెంట్ అంటే గతంలో ఉన్న గవర్నమెంట్ కావచ్చు, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కావచ్చు, ఇక రాబోయే గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా సరే ఒక రేషన్ కార్డుకి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడుతుందో మీకు తెలుసా? అసలు అనవసరమైన ఖర్చుతో కూడుకుంది. ఈ డబ్బులన్నీ కూడా ప్రజల నుంచి అంటే మీ నుంచే రాబడతారు ట్యాక్స్ రూపంలో. మీరు కొనే పప్పు ఉప్పు కాదు, మీ పిల్లపాలకి కొనుక్కునే చాక్లెట్లు కూడా ట్యాక్స్ కడుతుంటారు మీకు తెలియకుండానే. ఆ ట్యాక్స్లు మొత్తం గవర్నమెంట్కి వెళ్తుంది. వాటి నుంచి మీకు సంక్షేమ పథకాలు కానీ, లేదంటే స్కీమ్స్ కానీ, ఇంకేమన్నా పథకాలు కానీ, లేదంటే వాళ్ళు ఇంప్లిమెంట్ కానీ చేయడానికైతే యూజ్ అవుతుంది. అసలు మీకు సింపుల్గా ఒక లాజిక్ చెప్తాను, మీరే అర్థం చేసుకోండి. ఒక ఊర్లో 100 రేషన్ కార్డులు ఉన్నాయి అంటే ఆ రేషన్ కార్డులు అప్డేట్ చేయించాలి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎవరన్నా పుట్టినా చనిపోయినా తీసేస్తాం, ఇది అప్డేట్ అంటే. కానీ గవర్నమెంట్ మారిన ప్రతి ఒక్క 5 ఏళ్ళకి ఒక అప్డేట్ అయితే జరుగుతుంది, మేజర్ అప్డేట్. దాన్ని ఏం చేస్తారు అనేది ఒకవేళ మీకు లాస్ట్ అప్డేట్లో తీసుకుందాం. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే కార్డులు ప్రాసెస్లో ఉన్నాయి, కానీ టైం పడుతుంది కాబట్టి లాస్ట్ అప్డేట్ తీసుకుందాం. ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే దగ్గర దగ్గర ప్రతి ఒక్క రేషన్ కార్డుకి లేఅవుట్ ప్రింట్ అయ్యి దాని మీద కార్డు ప్రింట్ అవ్వడం జరుగుతుంది. మనకు సింపుల్గా చెప్పుకున్నా కూడా ఒక కార్డుకి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇదే రేట్ అని చెప్పడం లేదు, ఎగ్జాంపుల్ ఒక కార్డుకు వచ్చేసి 1 రూపీ లెక్కలు పెట్టుకున్నట్లయితే ఒక పంచాయతీలో ఇంచుమించు 6000 జనాభా అంటే ఎట్ట లేదన్నా కూడా ఒక 1000 కార్డులు అయితే ఉంటాయి. 1000 కార్డులు ఉన్నప్పుడు 1000 రూపాయలు ఖర్చు పంచాయతీ కింద. అలాంటి పంచాయతీలు మండలం కింద ఒక 10, 12, 20 కూడా ఉండొచ్చు. 20 వందలు వేసుకోండి, 20,000 వేసుకోండి, ఎంత అవుతుంది చెప్పండి? ఒక్కసారి గమనించినట్లయితే మీరు ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క నాయకుడు కూడాను ఎలక్షన్ ముందు మనకు చేస్తానన్న వాగ్దానాలు కానీ, లేదా మనకు చేస్తానన్న మంచి కానీ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఈ విషయం మీరు గమనించండి. మరొక విషయం ఏంటంటే, ఈ రేషన్ కార్డులు ఒక ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్ర వేసైతే ఏ గవర్నమెంట్ ఇవ్వడానికి ఇంతవరకు అంగీకరించలేదు. ఎందుకో మీకు తెలుసా? ప్రభుత్వం ప్రతిసారి మారిన ప్రతిసారి అతిపెద్ద స్కామ్ వచ్చేసి ఈ రేషన్ కార్డుల స్కామే అని చెప్పడంలో ఎవరైనా కూడా వెనకాడతారా? మా గవర్నమెంట్ చేసిందా అని అనొచ్చు, కానీ ఒక విషయం గమనించాలి. గడిచిన ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్లో వాళ్ళ అంటే రాజముద్ర అంటే 3 సింబాలు ఉంటాయి కదా, అది రాజముద్ర అంటాం మనం. నికరమైన గవర్నమెంట్ తర్వాత గెలిచిన గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ గెలిస్తే ఆ గవర్నమెంట్ వేసుకుంటుంది. కానీ ఏ గవర్నమెంట్ అయినా గెలిచి మాకు ఎటువంటి ఫోటోలు లేకుండా, ఈ కార్డు ఇస్తాము అంటే అది లైఫ్ టైం వ్యాలిడ్. మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక ఆధార్ కార్డే తీసుకున్నట్లయితే మీ ఫేసు, మీ ఫింగరు లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోన్ నెంబరు ఏదో ఒకటి అప్డేట్ చేసుకోవాలని మీరు వెళ్తారు. ఇక్కడ ration card విషయానికి వస్తే మన ఇంట్లో పుట్టినప్పుడు లేకపోతే చనిపోయినప్పుడు లేకపోతే మ్యారేజ్ చేసుకొని వచ్చినప్పుడు ఇలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వాటికి వెళ్తాం. అదే మనం పాన్ కార్డు తీసుకున్నట్లయితే ఒక్కసారి మనం పాన్ కార్డు చేపించుకుంటే ఇంకా ఆ పాన్ కార్డులో మార్పులు చేర్పులు లే, అసలు చేయాల్సిన అవసరం కూడా లే. ఎందుకు? దాని మీద కేంద్ర ప్రభుత్వం సింబల్ ఉంటుంది కానీ ఎవడి సింబల్ ఉండదు. కాబట్టి అది లైఫ్ టైం వ్యాలిడ్ కార్డు అనమాట. అంటే ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని నాయకులు మారినా, ఎన్ని రాజ్యాంగాల సవరణలు జరిగినా కూడా దాని జోలికి ఎవడు పోడు. ఎందుకు? అదొక స్టాండర్డ్ ఉంది కాబట్టి. అయితే ప్రతి 5 ఏళ్ళకి మనం జనాభా కార్డులో ఉన్న వాళ్ళందరూ చనిపోరు కదా, ఒక్కడైనా కనీసం మిగిలి ఉంటాడు. లేదు వాడు కూడా చనిపోయినాడంటే ఎంక్వైరీ చేసి ఆ కార్డుని డిలీట్ చేయాలి, లేదా ఇన్యాక్టివ్ చేసి క్లోజ్ చేయాలి, లేదా ఇంకా కూడా కుదరలేదంటే బ్లాక్ చేయాలి. కానీ ఎవరైనా సరే బ్లాక్ చేస్తున్నారా? అస్సలు లేదు. ఎందుకు? మనం చెప్పాం కదా 1 రూపాయి స్కామ్ అని. కనీసం అంటే ఒక 10 రూపాయలైనా సరే ఆ కార్డుకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక 1000 కార్డులకి 1010 రూపాయలు అంటే ఎంత అవుతుంది? ఒక పంచాయతీకి ఎంత అవుతుంది? ఒక మండలానికి ఎంత అవుతుంది? ఒక రాష్ట్రానికి ఎంత అవుతుంది? ఒకసారి ఆలోచించండి. అరే మనం ఇచ్చేది రూపాయే కదా అని మనం అనుకుంటాం. మరొక విషయం తెలుసా, మీరు ఎటువంటి సర్వీస్ యూజ్ చేసుకున్నా కూడా, సచివాలయం కావచ్చు, మీ సేవలు కావచ్చు, ఇంకే ఇతర వాటిలో చేసుకున్నా కూడా మీరు సర్వీస్ ఛార్జెస్ అయితే పే చేయాలి. చేస్తుంటారు ఆల్రెడీ. చేసుకున్నా కూడా ఉండే వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసిన కాడికి, అందరూ చేసే ఉంటారు. అయినా కూడా గవర్నమెంట్ మనకి ఏది ఉచితంగా ఇవ్వదు. ఆ గవర్నమెంట్ ప్రింట్కి ఇవ్వాలి, అన్నీ కూడా మన నుంచి ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేస్తుంది. మరి మన డబ్బులు మనకిచ్చి వాళ్ళు ఫోటోలు వేసుకోవడం ఏంది? సరే అట్ట వాళ్ళే వేసుకున్నారంటే ఈ 5 ఏళ్ళు వీళ్ళే ఉంటారు, నెక్స్ట్ 5 ఏళ్ళు వాళ్ళే ఉంటారు, వాళ్ళే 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 ఉంటారని ఎడన్నా ఉందా? లేదు. ప్రభుత్వాన్ని నిలబెట్టే సత్తా మీరే, ప్రభుత్వాన్ని కూలదోసే సత్తా కూడా మీదే. కావాలనుకుంటే నిలబెడతారు, వద్దనుకుంటే తోసేస్తారు. ఇది నికరం, అవునా కదా? కానీ ఎప్పుడైనా కూడా ఇంత పెద్ద స్కామ్ జరుగుతూ ఉంటే ఏ నాయకుడైనా వచ్చి ఈ ration card వల్ల మనకి స్కామ్ జరుగుతుంది, ఆ డబ్బులు ఏదో ప్రజలకి మేలు చేయడానికి మనం ఎందుకు యూజ్ చేయకూడదని ఒక్కరన్నా ఆలోచించారా? నా వీడియో చూసే ప్రతి ఒక్క నాయకుడు ఉండొచ్చు, అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి నాయకులు ఉండొచ్చు, గతంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఇంకా కూడా కొన్ని పార్టీల వాళ్ళు కూడా ఉండొచ్చు, టీడీపీ అలా ఎట్టైనా చూస్తూ ఉండొచ్చు. కానీ మీ గవర్నమెంట్ గెలిచినప్పుడు మీ సింబల్ లేకుండా ration card పంపిణీ చేశారా అనే విషయాన్ని మీకే వదిలేస్తున్నా. కింద కామెంట్లో కూడా తెలియజేయండి, ఏం కాదు.
చూసారా, ఇది స్కామ్, స్కామే అని చెప్పాలా. ఎందుకంటే సైబర్ క్రైమ్ నేరస్తులు ఉన్నారంటే సైబర్ క్రైమ్ వాళ్ళు పట్టుకుంటారు, ఇది మనకు తెలుసు. ఇది జరిగిందంటే ఇంత పెద్ద స్కామ్ జరుగుతూ ఉంటే మాత్రం ఎవడు రాడు. ఎందుకో వచ్చేది అందరికీ తెలిసింది స్కామ్ అని. ఇది అఫీషియల్ గా జరిగే స్కామ్, దీని నుంచి ఎవడు బయటపడలేడు. కాబట్టి మీరు ఇప్పటికైనా మేలుకొని, నేను ఇలాంటి వీడియోలు ఇంకా కూడా చేస్తాను, ప్రతి దాని మీద చేస్తా. ఇంకా మీకు నచ్చిందంటే లైక్ కొట్టండి, లేదంటే కామెంట్లో దుమ్ము దులిపిండి. నేనేం బాధపడను, నేను చేసుకుంటా పోయేది. స్విచ్ చూడండి, లేకపోతే మీ ఇష్టం. ప్రజలకి ఏది మంచి ఏది చెడు అని చెప్తానే వస్తా. మారితే ప్రజలు మారాలా, లేకపోతే నాయకులు మారాలా? మనం వీడియోలు తగ్గి ఇదే చేసేది. ఇంక టైంచే మీ ఎవరికైనా సరే ఏ అభ్యంతరం ఉన్నా సరే మన కామెంట్లో తెలియజేయండి. ఆ కామెంట్లు లైవ్లో పెడతా. అన్ని ప్రభుత్వ నాయకులు, అన్ని పార్టీ నాయకులతో పాటు మన ప్రజలు, మన వ్యూవర్స్ కూడా చూడడం జరుగుతుంది. ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళే చెప్తారు. మనం ఇది ఉంది కదా, దాని పేరు ఏం పేరు, కమ్యూనిటీ గైడ్ లైన్స్, దాంట్లో కూడా మనం ఒక క్వశ్చన్ దాన్ని రెడీ చేసి తోచాము. దాన్ని కూడా మీరు చూసి ఏందిరా దీని పరిస్థితి, ఇంత పెద్ద స్కామ్ జరుగుతూ ఉంటే ఏ గవర్నమెంట్ అయినా కూడా ఎందుకు రియాక్ట్ అవటం లేదు? అరే మేము వచ్చాము, డబ్బులు ఎందుకు ఇంత వేస్ట్ చేయాలి, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడాను మేము ఒక రాజముద్ర వేసి ఇస్తామని మీరు ఎందుకైతే చెప్పలేకున్నారు? మీ ప్రతి 5 ఏళ్ళకి మీరు మారడం, మేము ప్రతి కార్డు అంటే ration card, ఆరోగ్యశ్రీ కార్డు మార్చుకుంటానే ఉండాలి. మరి దానికి ఏమన్నా ప్రయోజనం ఉందా? దానికి స్కామే, దీనికి స్కామే. ఇంత లెక్క ఎందుకు పెడుతున్నారు? అదే రాజముద్ర వేసి ఇచ్చేసేయండి. గత 5 ఏళ్ళు కాకపోతే ఇంకో 10 ఏళ్ళు ఉండండి, 20 ఏళ్ళు ఉండండి. మీరుండే రోజులే అది పనిచేయద్దు కదా, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా పనిచేస్తారు. మీరు గమ్మనుండేసి గమ్మనుండి స్కామ్ చేద్దామని, వాళ్ళు ఉన్నప్పుడు తిన్నారు, మేము ఉన్నప్పుడు తింటామని అందరూ ఇదే నాటకాలు దొబ్బితే ప్రజలు మేము నష్టపోతున్నాం, మీకేం తెలియడం లేదు. సరేనా? మీరు ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయికి డబ్బు కట్టేది మేము. కోట్లు ఉండే వాళ్ళు ఉన్నారు, కూటికి లేని వాళ్ళు ఉన్నారు. కానీ ఏదో ఒక చోట ఒక రూపాయి పెట్టినా కానీ కొనుక్కునే ఉంటారు. అంటే ప్రతి ఒక్కరు ట్యాక్స్ పేరే లెక్క. వేలకు వేల కోట్లు కొట్టే వాళ్ళు ట్యాక్స్ పేరు కాదు. మేము సబ్బు గురించి జిఎస్టీ కడుతున్నాం, సబ్బులో ట్యాక్స్ కడుతున్నాం, నాట్ ట్యాక్స్ కడుతున్నాం, మార్కెటింగ్ ట్యాక్స్ కడుతున్నాం, అన్ని కడుతున్నాం. కానీ మేము అఫీషియల్ గా కట్టడం లేదు, ఇండైరెక్ట్ గా మా దగ్గర నుంచి గవర్నమెంట్కి వెళ్తుంది. కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పే అవసరం అయితే గవర్నమెంట్కి ఉంది. మేము చెప్పే ఈ ఏ వాక్యం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తే వీళ్ళైనా కూడా ఇంకొచ్చే జనరేషన్ మార్చగలరేమో చూద్దాం. ఇలాంటి దుబారా ఖర్చుల్ని తగ్గించడానికి, ప్రజల నెత్తిన భారం లేకుండా ఉండడానికి ఇదైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం స్కీముల గురించి చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో బాగా క్లిక్ అవ్వాలని కోరుకుందాం. కోరుకున్నాక స్కీముల వల్ల లాభం ఏంది, నష్టం ఏంది, ఏ స్కీమ్ ఇస్తే ఎవరికి లాభం, ఏ స్కీమ్ ఇస్తే నష్టము, దానివల్ల ఎవరి మీద ఎంత భారం పడుతుంది, ఓకే, అలాంటివన్నీ మనం చెప్పుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంతో కొంత సపోర్ట్ ఇవ్వండి. ఎలాంటి వీడియోలు ఇంకా నచ్చని చేస్తా.